తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా మెగా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతోందని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పేర్కొన్నారు. Telangana State Society for Training and Employment ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ లోని డీసీఎస్ స్టాఫింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మెగా జాబ్ మేళా నిర్వహణకి అవసరమైన ఏర్పాట్లను చేస్తోందని, అరవై ఐదుకు పైగా ప్రైవేట్ కంపెనీల నుంచి హెచ్ఆర్లు జాబ్ మేళాలో పాల్గొన్నారని, నిరుద్యోగ యువత పెద్ద సంఖ్యలో మెగా జాబ్ మేళాని సద్వినియోగం చేసుకున్నారని, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యువత కోసం మరిన్ని జాబ్ మేళాలు నిర్వహించి నాలోని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని పేర్కొన్నారు.
పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వంలో దాదాపు పది సంవత్సరాల పాటు ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి ఉద్యోగాలు లేకుండా మళ్ళీ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు లక్ష ఉద్యోగాలు అని చెప్పి పది సంవత్సరాలు గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ ఎగ్జామ్ పెట్టకుండా ఎన్నికలు సంవత్సర కాలం పాటు ముందు గ్రూప్ ఎగ్జామ్స్ పెట్టి పేపర్ లీకేజ్ పెట్టి ఇవాళ నిరుద్యోగ యువత బతుకులతోనే మరి పేద ప్రభుత్వం ఆటలాడుతుంది. ఆనాడు ముఖ్యమంత్రి గారు చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కన్నా ముందు, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, మీ అందరికీ నియామక పత్రాలు ఇస్తాం అని చెప్పి ఆనాడు మీకు చెప్పడం జరిగింది. మరి చెప్పిన మాట ప్రకారంగా దాదాపు ప్రభుత్వం వచ్చి తొంభై రోజులు అయితే ఉంది. ఈ తొంభై రోజులలో దాదాపు ముప్పై వేల ఉద్యోగ నియామకాలు ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఇలా ఉద్యోగస్తులకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి నిజమే అయితే మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మళ్ళీ దాదాపు పదకొండు వేల కొత్తగా టీచర్స్ నియామకాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ రాబోయే తొందరలోనే ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారంగా యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ ఇక్కడ ప్రతి సంవత్సరం జాబ్ మేళా పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రితో పాటు మరి మన జిల్లా మంత్రి మరియు శ్రీధర్ బాబు గారి ఆలోచన మేరకు ఇవాళ ఇక్కడ కూడా ప్రతి నియోజకవర్గంలో ఇవాళ జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇవాళ దాదాపు ఇక్కడికి వచ్చినటువంటి పద్నాలుగు వందల మంది ఏదైతే ఇవాళ ఉద్యోగాల కోసం రిజిస్టర్ దరఖాస్తు పెట్టుకున్నారో, I T, non I T, retail, hospital, eighteen different sectors వల్ల ఇవాళ పద్నాలుగు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా నేనేమంటానంటే మీరు ఎవరైతే ఇవాళ పద్నాలుగు వందల మంది పిల్లలు రిజిస్టర్ చేసుకున్నారో మీ అందరి కోసం కూడా మేము దీన్ని ఏదో ఇవాళ మీరు వచ్చిండ్రు, పద్నాలుగు వందల మంది రిజిస్టర్ దరఖాస్తు పెట్టుకున్నారు, మీరు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇంతటితో ఇది ఆగిపోదు, మళ్ళీ దీన్ని మేము నిరంతరం దీన్ని ఫాలో చేస్తూ ఉంటాం. తప్పకుండా ఈ కంపెనీలకు సంబంధించి మేము మా ఆఫీస్ నుండి కానీ, శ్రీధరన్న మంత్రి గారి ఆఫీస్ నుండి కానీ, ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుండి కానీ తప్పకుండా ఇవన్నీ ఫాలో చేద్దాం. మన ప్రాంతంలో మీ అందరికీ ఖచ్చితంగా జాబ్ వచ్చే విధంగా మా మనస వాచ కర్మణ ఎలాంటి పొరపాటు లేకుండా వందకు వంద శాతం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.